హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sudha Reddy Telugu vlog. పండక్కి ఫ్యామిలీతో ఇంకా పుట్టింటికి అయితే వచ్చేసామండి. పుట్టింటికి వెళ్ళే ఛాన్స్ వస్తే ఇంకా ఆడవాళ్ళందరూ ఇంకా ఏముందండి, బట్టలన్నీ ప్యాకింగ్ చేసుకుని వారం ముందే ఇంకా రెడీగా కూర్చుని ఉంటాము. ఎర్లీ మార్నింగ్ వాకిట్లో ముగ్గు వేశాను. మా కజిన్ సిస్టర్ జోష్నా అయితే వాకిలంతా ముగ్గు వేసింది. చాలా బాగుంది ముగ్గు అయితే. మా బాబాయ్ అయితే భోగిమంట వేశారు. అందరూ రండి భోగిమంట వేశాను అని చెప్పి పిలిస్తే ఇంకా మేమందరం అయితే మా పిన్నిలు, పిల్లలు, తమ్ముళ్ళు అందరూ ఇంకా అక్కడ కూర్చుని సరదా సరదాగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఇంకా అలాగా భోగిమంట దగ్గర ఎంజాయ్ అయితే చేసామండి. పిల్లలకి తలంటు పోయడానికి సున్నిపిండి, నువ్వుల నూనె రెడీ చేసామండి.
హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. నేనైతే మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. మా మావయ్య, మా శ్రీవారు. ఆయనకి అంటే కొంతమందికి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు కదండి, తనకు కూడా అలా ఇష్టం ఉండదు. అందుకనే మీకోసం అని చెప్పి చూపించాను అనమాట.
మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి చూడడానికి వెళ్ళానండి. తను బూరెలు వేస్తుంది, నేను వేస్తాను అని చెప్పేసి నేనైతే బూరెలు ట్రై చేశాను, వేశాను. ఇంకా మా పెద్దమ్మ అయితే చాలా బాగా వేసావు అంది. ఇంకా నేను కొన్ని బూరెలు తీసుకుని ఇంటికి వచ్చేసాను.
హాయ్, బాగున్నాను భార్గవి. Happy bhogi అందరికీ.
దేవుడు పల్లకీలో ఊరేగుతున్నారండి. ఇంకా దేవుడి దర్శనం అయితే చేసుకున్నాం మా పిన్ని నేను. ఇంకా మా చెల్లి వాళ్ళందరూ వచ్చారు కదండి. ఇంకా మా చెల్లి వాళ్ళందరూ దర్శనం చేసుకున్నాక పల్లకి కింద నుంచి 3 సార్లు తిరిగితే చాలా మంచిదని చెప్పారు. అందుకనే అందరూ 3 సార్లు పల్లకి కింద నుంచి తిరిగాము. ఇంకా మ్యూజిక్ అయితే పెట్టుకుని ఇంకా పిల్లలు పెద్దలు అందరూ ఇంకా ఎవరికి వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయి డాన్స్ చేసుకున్నారండి. ఇంకా అందరూ డాన్స్ అయితే వేసేసి ఇంకా గేమ్స్ అయితే మొదలుపెట్టారు మళ్ళీని. ఇంకా ఈ గేమ్ ఆడుతున్నాము. ఇంకా ఒంటి గంట అయింది. మాతో పాటు ఆ చిన్నపిల్లలు కూడా మెలుగ్గానే ఉన్నారు. ఇంకా అందరం కలిసి చాలా సరదా సరదాగా భోగి రోజు అయితే ఇలా హ్యాపీ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.